జయశివన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు ఇప్పుడు జీవనశైలిలో మనం ఒకసారి గమనించినట్టు కనుక ఒక చిన్న విషయం ఏమిటంటే కనుక ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది చాలా వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వకుండా చాలామంది ఉన్నారు పోనీ అది ఒక పక్కన పెట్టేస్తే పెళ్ళిళ్ళు చేసుకోకపోవడానికి గల కారణాలు పేరెంట్స్కి అతి ఆశ కావచ్చు చేసుకునేటువంటి వారికి కూడా అతి ఆశ కావచ్చు మరొకటి పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క ఆధీనంలో ఉండాలి వారి యొక్క వాల్యూస్లో ఉండాలి అనే ఒక ఒక సంబంధంలో కావచ్చు లేదు అంటే కనుక వీళ్ళకి ఫ్రీడమ్ లేదేమో ఫ్రీడమ్ ఉండదేమో అనుకునే విధంగా అన్నిటికన ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక పెళ్ళి కాకముందే ఒక రకమైనటువంటి బంధనంలో బంధంలో ఉండిపోవటం ఆ బంధం బంధానికి విడిపోలేనటువంటి తత్వం ఇవన్నీ కూడా మనకి గమనిస్తూ ఉన్నాం కానీ వీటన్నిటితో పాటు మరొక విషయం ఏంటంటే కనుక అటో ఇటో చేసి పెళ్లి చేసుకుంటారు పెళ్ళి అవుతుంది ఈ పెళ్లి చేసుకోవడానికి కాల కారణాలు పెద్దవారి యొక్క బలవంతం లేదా పిల్లలు ఇష్టపడి లవ్ మ్యారేజెస్ లేకపోతే ఒక అభిప్రాయాలు ఇంకోవరికి నచ్చి చేసుకునేటువంటి విధానం ఇవి పెళ్లి చేసుకోవడం ఇకపోతే పెళ్ళి అవుతుంది అటు ఇటుగానో విడిపోతారు బంధాలు ఎన్నో ఉన్నా విడిపోతూ ఉంటారు లవ్ చేసుకుంటారు ఎన్నో సంవత్సరాలుగా పెళ్లి చేసుకుంటారు విడిపోతారు లవ్ చేసుకుంటారు పెళ్లి చేసుకోకపోయినా విడిపోతూ ఉంటారు ఇలాగా చాలామంది ఒక్కొక్కరు వారికి బానిసైపోతూ ఉంటారు ఈ విడిపోయినటువంటి తత్వంలో చాలా రకాల కారణాలు ఉంటాయి కులము మతము ఆస్తులు అంతస్తులు మనసు వేరేక పరిచయాలు అభిప్రాయాలు భేదాలు ఆదాయం డబ్బులు పేరెంట్స్ విషయాలు వాల్యూస్ ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు దీంట్లో ముఖ్యంగా అటు ఇటు చేసి పెళ్ళికి ముందు ఉన్నటువంటి బంధాలన్నీ కూడా విడదీసుకోను కొంతమంది పెళ్లి వరకే వస్తారు ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటారా ముందు ముఖ్యంగా మనకు తెలియాలి కదా ఏంటి ఏం అసలు ఏం నడుస్తుంది సమాజంలో మనం ఎక్కడున్నాం అసలు మనం ఎక్కడున్నాం ఏం చేస్తున్నాం వాల్యూస్ ఏంటి సనాతన ధర్మం ఏంటి అసలు ఈరోజు నడుస్తున్నటువంటి బంధాలు ఏంటి ఏంటి వాల్యూస్ ఏంటి అసలు మనం ఎక్కడ ఉన్నాము అనేది ఒకసారి మనం చూడాలి భారతదేశానికి ఒక చరిత్ర ఉంది ఆ చరిత్రలో కుటుంబ వ్యవహారాలకి ఆచారాలకి ఒక రకమైనటువంటి వ్యవస్థకి వాల్యూస్ ఉన్నాయి అటు ఏడు తరాలు ఇటు మూడు తరాలు అంటారు అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాం మనం అవన్నీ ఏమవుతుంది ఒకప్పుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు అంటారు మరి అలాంటి పెళ్ళిళ్ళు మరి ఈరోజు ఏమవుతున్నాయి పెళ్ళికి ఎంత విలువ ఉంటుంది సరిపోని పెళ్ళి అటు ఇటు కలిసి ఈ ఈరోజు ఉన్నటువంటి జనాభి సమస్యలకి ఒక థర్టీ పర్సెంట్ పెళ్ళి చేసుకుంటా ఉన్నారు నెమ్మది ఈ పెళ్ళి చేసుకున్న వారు ఎంతవరకు నిలబడుతున్నాయి సంబంధాలు పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయేవారు కొంతమంది పెళ్ళి అయ్యి కూడా ఎమ్మటి విడిపోయేవారు కొంతమంది వెలిగేషన్స్ పొరుగు ప్రఖ్యాత హోదా డబ్బు అన్ని పోవటం ఎన్నో రకాల సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత దేవుడు నిర్ణయించినటువంటి బంధానికి భార్యభతుల బంధం అలాంటి భార్యాభర్తల బంధాన్ని ఈరోజు మనము హేళన చేయటం ఈరోజు మనము ఆ భార్యాభర్తల బంధాన్ని ఎక్కడికో తీసుకెళ్లటం లాంటివి జరుగుతూ ఉన్నాయి అలాంటి భార్యాభర్తల బంధం విలువ లేకుండా మరీ గుప్తంగా లేకుండా విచ్చలుడితనంతో వ్యవహార పూరితమైనటువంటి విషయాలతో వెలిగి తీస్తూ విడాకులు తీసుకోవడం విడిపోవటం ఈ రోజులు చాలా పెద్ద ప్రాశ్నైపోయింది భర్త ఏదన్న ఒక మాట అంటే ముందు భార్య తరఫు ఉన్నటువంటి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు మా అమ్మాయికి ఏం తక్కువ నీకు తో పాటు సంపాదిస్తుంది ఆమెను ఎందుకనాలి ఆడుకో ఫ్రీడమ్ కావాలి భార్య ఏమని అంటే భర్త తరఫున్నటువంటి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు నా భర్త నా మా నా కొడుకు ఏం తక్కువండి అమ్మాయితో కూడా సంపాదిస్తున్నాడు పిల్లల్ని చూసుకునే అవసరం లేదు మళ్ళీ కోటేశించే సంబంధం వస్తుంది ఇలాంటి వ్యవహారాలతో తల్లిదండ్రులు కూడా ఆలోచించకుండా ఆలోచించకుండా వారికి చెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నాయి ఇలాంటి విలువ లేనటువంటి సంబంధాల మధ్యన మరి ఈరోజు ఉన్నటువంటి జీవనశైలి ఎలా ఉంది అంటే కనుక అసలు భార్యాభర్తల బంధం ఎందుకు విడిపోతున్నారు ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఎందుకు విడిపోవాల్సి వస్తుంది అసలు కారణాలు ఏంటి అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి మన రాజ్యాంగం ఏం చెప్తుంది అసలు ఈ జీవోలన్నీ ఏంటి ఎందుకు తీసుకొస్తున్నారు ఎవరికోసం ఈ ఫ్రీడమ్స్ ఒకప్పుడు భార్య వదల మనం బాగలేదండి మన వ్యవహార కూలికలు బాగలేవండి వారి జీవితకాలం బతకలేదండి మరి ఈ రోజులు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది అసలు ఏం జరుగుతుంది ఎందుకు విడిపోతారు జాతకంలో ఏమైనా తప్పులుంటే విడిపోతుంటారా అలానే వీరి యొక్క నక్షత్ర ప్రకారంగా కంఫర్టబుల్ లేకపోతే విడిపోతుంటారా వీరికి కంపార్టబిలిటీ సెట్ అవపోతే విడిపోతారా లేదా వేరే సంబంధాలు ఏమైనా ఉంటే విడిపోతారా అసలు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఒకసారి మనం ఆస్ట్రాలజీ పరంగా కొంత గుప్తంగా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసులు వారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు విడిపోతారు అసలు విడిపోయేటువంటి సందర్భం ఏమొస్తుంది ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటేనో ఏ దశాంత దశలు నడిస్తేనో కంపడబుడి లేకపోతేనో లవ్ మ్యారేజ్ వలన పెద్దల విషయాల వలన అసలు ఎందుకు విడిపోయేటువంటి సత్వం ఎందుకు వస్తుంది దాని గురించి ఒక్కొక్కసారి రాశి ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక మనకి మరి మరి ద్వాదశ రాశుల్లో ఒకటి మీనరాశి ఈ మీనరాశి వారికి కూడా భార్యావతల మంజున ఎడబాటు భారం ఎఫ్ఐర్స్ అసలు ఎందుకు ఏర్పడితే ఇలాగా ఒకసారి గమనించినట్టయితే కనుక వీరికి గోచార ప్రకారంగా చంద్రుల్లో శని కానీ చంద్రుల్లో కుజుడు కానీ ఉన్నాడా చంద్రుల్లో శని కుజుడితో పాటు చంద్రుల్లో శుక్రుడున్నా బుధుడున్నా కూడా వీరిలో పెళ్ళైన తర్వాత ఎడబాటు భారం ఉంటుంది ఇక వీరికి పెళ్ళి కూడా అన్ఎక్స్పెక్ట్గానే అవుతుంది లవ్ అనేది సక్సెస్ వీళ్ళ జీవితంలో ఉండదు ఒకవేళ చేసుకున్నా కూడా తుమ్మితే తుమ్మితేడు ముక్కులా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి సుమి అయితే వీరిలో ఎవరైనా సరే అట్రాక్ట్ చేసే తత్వం ఉంటుంది మీనరాస్ కదా ఈ మీనరాశి వారు చాలా సెన్సిటివ్ తత్వంతో ఉంటారు చాలా ఆలోచించి చేస్తారు ఎదుటి వాళ్ళు ఈజీగా వెళ్ళని ఇట్టే ఏం చేసేయచ్చు ఇట్టే పడేయచ్చు మనసును గెలుచుకోవచ్చు ఎదుటి వాళ్ళు అది ఒకటో ఒక ఒక కారణం అండి విడిపోవటానికి అది కూడా ఒక కారణం కాబట్టి ఈ యొక్క మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు అనేసిపెట్గా ఇంట్లో కుదిరిచ్చినటువంటి సంబంధాలు చేసుకున్న వారైతే ఏదో ఇక బంధం కదా తప్పదు అన్నట్టుగా వెళ్ళిపోతుంటారు చాలామంది అలా కాదు నేను నా పరిధిలో నేను ఉండాలి నాకు నచ్చినట్టు నేను ఉండాలి అనుకున్నట్టు ఒక కారణం ఇకపోతే వీరికి బుధుని యొక్క దశ రవి యొక్క దశ చంద్రుని యొక్క దశ శని యొక్క దశ కూజుని యొక్క దశ ఈ నాలుగు దశల్లో పెళ్ళైనా లేదా ఈ నాలుగు దశల్లో పెళ్ళయినా పెళ్లి కాకపోయినా విడిపోవాలనుకుంటే ఈ నాలుగు దశలు నడిచేటప్పుడు విడిపోయేటువంటి సందర్భాలు కూడా చాలా ఎక్కువ ఏర్పడతాయి వీరి మధ్యన ఎవరైనా మూడో వ్యక్తి చేరడం ఇక ఈ రాశి వారికి ఎఫ్ఐఆర్స్ లాంటివి పెట్టుకోవడం వల్ల కూడా పెద్దగా పని రాదు ఈ ఎఫ్ఐఆర్స్ లాంటి పెట్టుకుంటే ఆ మీద కూడా విడిపోయేటువంటి ఆలోచన కనిపిస్తుంది ఇక వీరు చాకచక్యంగాను అందంగాను ఉంటారు కాబట్టి వీరి మీద కన్నేసి వీరికి ఏదైనా చెడు ప్రయోగాలు చేయించి వారి సంసారంలో బొగ్గులు పాలు చేస్తే కూడా చెట్టుకోలు గుట్టుకోవల సంసారం చేస్తే పాపం తగులతో పాటు వీరు విడిపోయేదానికైతే ఉంటుంది ఇక ఎన్నో రకాల కారణాల వల్ల విడిపోతారు ఆస్తుల వలనో పేరెంట్స్ వలనో డబ్బు వలన జాబు వలనో ఒకరు ఒకరి దగ్గర జాబు లేకుండా వేరువేరుగా జాబులు ఉంటేనో ఎన్నో రకాల విడిపోయేటువంటి ఉంటుంది అలానే వీరు ఎక్కువగా విడిపోవాలంటే కనుక పేరెంట్స్ ఎక్కువగా అయితే కనుక వారికి ఉన్న కోరికలు ఎక్కువగా అయితే కనుక వారికి ఉన్న ఆశ ఎక్కువగా అయితే కనుక మాకు పెళ్ళికి ముందు చెప్పలేదే పెళ్లి తర్వాత చెప్తున్నారే గొడవలు ఇవన్నీ తీసుకురావడం వల్ల కూడా మీనరాశి వాళ్ళు భార్యాభర్తలు విడిపోయేదానికి ఎక్కువ ఆస్కారం కనబడుతోంది ఇకపోతే ఈ మొదటి మొదటి సంతానం బాబు పుట్టాడని రెండో సంతానం పాపు పుట్టిందని ఇలాంటి చిన్న చిన్న సా కారణాల వల్ల కూడా విడిపోయేటానికి కనిపిస్తూ ఉంది ఇక ఆస్తులు నష్టాలు కనిపించినటువంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయటం అలా కూడా భార్యవర్తల మధ్యన ఎడబాటు భారం పెరుగుతూ ఉంటుంది ఎక్కువగా అయితే పెద్దల శాతం వలన పెరుగుతూ ఉంటుంది ఇక శని మహాదశలు పెళ్లి చేసుకున్న వారికైతే ఖచ్చితంగా విడిపోయేదానికి కనిపిస్తుంది కాబట్టి వీటితో పాటు ఇక ఎఫ్ఐర్స్ ఈ ఎఫ్ఐర్స్ పెట్టుకునే వల్ల కూడా భార్యాభర్తల మధ్య ఎడిపో ఎడబాటు ఉంటుంది పిల్లలు చెట్టుకోహులు కొట్టుకోవాలవుతూ ఉంటారు కాబట్టి ఎన్నో రకాల కారణాల వల్ల భార్య విడిపోవడం జరుగుతూ ఉంది ఇలా మన మీద ఇప్పినడమ్ కానీ బ్లాక్ మ్యాజిక్ అని జరిగి విడిపోయినామా అంటే కనుక మీకు సిమ్టమ్స్ ముందుగా తెలుస్తాయి మీకు ఆ సిమ్టమ్స్ కనుక ఇదేంటండి రోజు ఇలా లేనే ఎందుకు ఇలా కొత్తగా ఉన్నారు మీరు అనే డౌట్ మీకు వచ్చిందా అలాంటివి వస్తుంది కనుక ఖచ్చితంగా మీకు ఏదైనా ఎఫ్ఐఆర్ కానీ ఉన్నది వాళ్ళు మేము ఏదైనా చెడు క్రియ చేయించవచ్చు వసీకరణం చేతబడి ఇప్పినడజం అష్టదిబ్బందన స్పిరిట్ ఇలాంటి చాలా క్రియలు ఉన్నాయి ఏదైనా చేయించి మీ భర్తనో భార్యనో దగ్గరికి లాగొచ్చు అలా లాగేజ్ ఏమైనా ఉంది అంటే కనుక ఖచ్చితంగా మీకు ఇబ్బంది అవుతుంది అలాంటి ఇబ్బందులు కాకుండా ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా పరిహార మార్గం చేసుకుంటే గుడ్డిలో మెల్ల అన్నట్టుగా ఉంటుంది ఇక సమస్య ఎక్కువగా ఉంది అంటే కనుక ఏదైనా సమీప దూరంలో దొంగ గురువులు కాకుండా మంచి గురువుని ఎంచుకొని కలవండి పరిష్కార మార్గం అనేది చూపించబడుతుంది లేదు అంటే కనుక మన దగ్గర వస్తువులు కొన్ని ఉంటాయి అందులో ఒకటి మీది మినరాస్ కాబట్టి స్ఫటికమాల బాగుంటుంది ఈ స్ఫటికమాల ధరించడంతో అన్ని రకాల ఇబ్బందులు కూడా మీకు కొంతమేర తొలిగేదానికైతే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి భార్యాభర్తల మధ్యన అనురాగం ఆప్యాయత ఎక్కువగా అయ్యేదానికి ఈ స్ఫటికమలు చాలా తోడ్పడుతూ ఉంది ఇక అన్ని రకాలుగా అష్టది అయిపోయిందండి మా భర్త దూరం అయిపోయినాడు ఎవరో లాగేస్తున్నారు భార్య దూరమైంది అసలు మా భార్య అలాంటి కాదండి ఎందుకు ఇలా జరుగుతుంది చెట్టుకోలు కుట్టుకోవడం అయితే అయినామో నాకు చాలా ఇష్టం ఉంది మాకు ఇలా జరిగిపోతుంది అనుకుంటే మీ భార్యకో భర్తకో తెలియకుండా ఈ షాంపూ వాడించండి ఏదో దండ పోసి ఈ షాంపూ వాడించడంతో దీనిని మంత్రం చేసి ఉంటుంది మళ్ళీ మీ వైపు తిరిగి వచ్చేదానికైతే కనిపిస్తుంది కాబట్టి ఇలాంటి షాంపూలు వాడించండి ఇక వీటితో పాటు సెంటు ఈ సెంటు కూడా వాడించడంతో మీకు తెలియకుండానే మీకు దగ్గరే దానికి ప్రేమ అనురాగం ఆప్యాయత అన్ని రకాల పెరిగి దానికి ఉంటుంది ఈ సెంట్ వాడించడంతో కుటుంబం ఏడు తరాల పాటు కలకాలం వద్దులుగా ఉంటుంది కాబట్టి ఇలాంటి సెంట్లు వాడించిన అన్నీ కూడా ఇంకా మంత్రోచ్చారణ చేసుకుంటే ఈ సోపులు కూడా వాడించవచ్చు ఇక ఇంటికి కూడా కావాలంటే అష్టదిబ్బంధన ముడుపులు మన మీద చెడు క్రియలు చేయించినా చెడు ప్రయోగాలు చేయించినా కూడా మన ఇంటి మీద చేతబడులు లాంటి చేయించి ఎదకొండు చేసిన వాళ్ళకు కూడా ఇది మళ్ళీ తిరిగి కొడుతుంది మన ఇంట్లో పెట్టుకోవడం వలన ఇలాంటివే కాకుండా ఇంకా చాలా రకాల వస్తువులు మీ సమస్యను బట్టి పరిష్కార మార్గానికి చాలా రకాల వస్తువులు ఉన్నాయి ఇక మీకు సరస్వమైన ధర మీకు మీ అంతకే చేయించేటువంటి సదవకాశాలు మన దగ్గర లభ్యపడుతున్నాయి ఇక దానితో పాటు మీకు చిన్న చిన్న పరిహారాలు చేసుకొని కొంతమేర భార్యాభర్తలు దూరం అవ్వకుండా ఉండేదానికి ఉండాలి అలానే చెడు వ్యసనాలకు బానిస అవ్వకండి తల్లిదండ్రులు మాట వినండి కానీ భార్య భర్తలు విడిపోవాలి అనే మాట వినకండి పెళ్లి చేసుకున్న తర్వాత నమ్మి మనతో పాటు వస్తారు కాబట్టి బాధ్యత మనదే బంధం మనదే కాబట్టి మనమే చూసుకోవాల్సి వస్తుంది ఎఫ్ఐఆర్ లాంటి వాటి దూరంగా ఉండండి ఇక చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వండి శ్రీమన్నారాయణ ఇలానే కనుక విడిపోయినట్లయితే కనుక మీకు ఒక చిన్న పరిహారం కూడా చెప్తాను ఆ పరిహారం చేయండి కొంతమేర ఇది ఎంత కూడా గుడ్డిలో మెల్ల అనుకోవచ్చు అంటే పూర్తిగా కళ్ళు లేని వాళ్ళకి కొంచెం బారిన కళ్ళు ఉండి కళ్ళు పెట్టుకుంటే ఎట్లా ఉంటుందో అలాగ పరిహారాలు ఇంకా పూర్తి దోషాలు పోవాలంటే మాత్రం ఖచ్చితంగా గురువుని కలవాల్సిందే సమీప దూరంలో గురువుని గరిస్తే మీకున్న పరిష్కార మార్గం అయితే చూపించబడుతుంది అయితే ముఖ్యంగా ఈ పరిహారం అయితే మీకోసం ప్రయత్నం చేయండి ఇక ఈ ఒక రాశి వారైతే కనుక మీరు ఏం లేదండి ఐదు నీళ్ళు అని ఉంటాయి లేదా ఐదు చెరువుల్లో నీళ్లు తీసుకురావండి లేదా ఐదు బోరుల్లో నీళ్ళు ఐదు ఇళ్లల్లో కాదు ఐదు బోరుల్లో లేదా ఐదు బావిల్లో బావి చెరువు అంటారు కదా అట్లాగా ఐదు వాటిలో నీళ్లు తీసుకురావాలి ఐదు చెరువుల్లో నీళ్లు తీసుకొచ్చి ఒకటిగా చేయాలి ఒక దాంట్లో కలుపుకోవాలి కలిపినటువంటి దాంట్లో కుంకుమ పువ్వు పన్నీరు జాజికాయ జాపత్రి అనాస పువ్వు దాల్చిన చెక్క మిరియాలు అలానే ఇంగువ ఇవన్నీ కూడా కలగలిపి ఒక్క సవనపాకులు రెండు ఇవి కూడా వేసి మిక్సీ కొట్టాలి మిక్సీకి వేసి దాన్ని అంతని కూడా పేస్ట్ చేయాలి ఈ పేస్ట్ చేసింది ఈ పాలలో కలపాలి తగినంత తేనె కలపాలి కలిపినటువంటి మిశ్రమాన్ని ఎక్కడైనా సరే దానిమ్మ చెట్టు లేదా సీతాఫాల్ చెట్టు లేదా వేప చెట్టు రావి చెట్టు ఈ రెండు కలగలిపి ఉన్నటువంటి సమయం అక్కడ స్థలం వాటిలో గురువారం రోజున శుక్రవారం రోజున సంధి వేళలో అభిషేకం చేసి మట్టి ప్రమిదలో అభిషేకం అంటే ఆ చెట్టు పాదిలో పోయటం మూడు సార్లు తిరుగుతూ పోయాలి అలానే ఒక పసుపు కలర్ దారం కానీ ఏడు పోగులు వేసినటువంటి వైట్ కలర్కి పసుపు రాసినటువంటి దారం కానీ ఆ చెట్లు కట్టాలి ఏడు పోగులు ఏడు సార్లు తిరిగి కట్టాలి అది వేసి కనుక అక్కడ చెట్టు కింద మట్టి ప్రమిదిలో రెండు ఒత్తులేసి ఆవు నెయ్యితో లేదా కోకోనట్ ఆయిల్తో దీపరాజం చేయాలి లేదా నిమ్మకాయని తొ నిమ్మకాయ తొడిము ఉంటుంది కదా అది నిమ్మకాయ తొక్క అదే వెనక తిప్పేసి కోకోనట్ ఆయిల్ వేసి దీపరాజం చేయాలి ఇలాగా మూడు మాసాలు మూడు సార్లు చేస్తే వారంతో సంబంధం నక్షత్రంతో తిథితో సంబంధం లేదు గురువారం లేదా శుక్రవారం చేయండి మాసానికి ఒక్కసారి ఏం చేయండి పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం గురువారం చేస్తే చాలా మంచిది ఇలాగా మూడు మాసాలు మూడు సార్లు చేయాలి స్త్రీ పురుషులు ఇరువురు కూడా చేయొచ్చు ఇది ఎందుకోసం పరిహారం మీకు చేసి ఆ ప్రమిది కింద మీ సమస్య భార్యాభర్తల మధ్యన ఏముందో ఎందుకు గొడవలు అవుతున్నాయి ఏదైనా అఫైర్స్ ఉన్నాయా ఏదైనా సమస్య ఉందా ఆర్థిక సమస్య ఆరోగ్య సమస్య లేకపోతే మాట వినట్లేదా ఇవన్నీ కూడా సమస్యని ఒక వైట్ పేపర్ మీద కాటుకుతో కాజలతో అయినా వ్రాయండి మీ భాషలో మీరు రాయండి రాసి నాలుగు మరతలు వేసి మీకు ఆ ప్రమిది కింద పెట్టండి ఆ ప్రమిది కింద పెట్టేటప్పుడు అని ఉంటుంది ఆ మోదుగాకు వేయండి మోదుగాకు పోయిన పేపర్ పెట్టండి ఈ పేపర్ పైన ప్రతిమ పెట్టి దాంట్లో దీపరాన్ చేయండి ఇలా మూడు వారాలు మూడు మాసాలు చేయండి దీని ద్వారా విడిపోయినటువంటి వారు కలుసుకునేదానికి చాలా అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ప్రయత్నం మీకోసం ఈ పరిహారం అయితే ఖచ్చితంగా మీకోసమే ఈ రాశివారైతే కనుక ఒక జాజికాయ తీసుకోండి తెల్ల జిల్లేడు ఏరు చిన్నది నల్ల ఉమ్మెత్త ఏరు చిన్నది ఈ మూడు తీసుకోవాలి ఈ మూడు తీసుకొని భోజ పత్రం అని ఉంటుంది మనకి పూజా సామాగ్రిలో దొరుకుతుంది పత్రం అంటారు చెక్కతో చేసినటువంటి ప్యూర్ పేపర్ అంటారు అనమాట పేపర్ అంటే మిషన్లో వేసి రంగరించి పేపర్లో వస్తుంది కదా అది భోజపత్రం అంటారు మనకి చూస్తే తెలుస్తూ ఉంటుంది భోజపత్రం అంటే ఏంటనేది అయితే ఆ భోజపత్రం పైన మీ పేరు ఎవరైతే విడిపోయారో వారి పేరు రాయండి రాసి మధ్యలో స్వస్తిక్ వేయండి ఆ పేరుకి పేరుకి మధ్యన స్వస్తిక్ వేయండి స్వస్తిక్ వేసి చుట్టూతా కూడా ఇంటూస్ గీయండి ఇంటూ అష్టదిబ్బందన అన్నట్టుగా ఎనిమిది ఇంటూ గిలియాలి ఎనిమిది రకాల ఇంటూలు రౌండ్ వైర్గా గీస్తూ ఉండాలి దానిపైన అది రెడ్ ఇంక్ పెన్నైనా బ్లూ ఇంక్ పెన్నైనా బ్లాక్ ఇంక్ పెన్నైనా రాయొచ్చు ఆ భోజపత్రం మీద రాసి జాజికాయ పసుపు కొమ్ములు రెండు రెండు పోకలు ఒక్కలు జాజికాయ ఒకటి జాజికాయ ఒకటి దాంతోపాటు మీరు ఒక ఎల్లో కలర్ వస్త్రం తీసుకొని దాంట్లో ఒక మూడు దోసెట్లు బియ్యం ఇలా మూడు గుప్పెట్లు బియ్యం దాంట్లో పసుపు కుంకుమ గంధం ముగ్గు ఒక రూపాయి కాయిన్ దాంతోపాటు నేను చెప్పినటువంటి పసుపు కొమ్ములు జాజికాయ ఒక్కలు ఇవన్నీ కూడా వేసి ముడుపు కట్టేయండి ఎర్రదారంతో ముడుపు కట్టండి ముడుపు కట్టి మీ దేవుని మందిరంలో పెట్టండి రాసిన చో రాసిన రోజున ఇది గురువారం శుక్రవారం రాయాలి భార్య కలవటానికి ఇది విడిపోయి ఉంటే కలవటానికి గురువారం శుక్రవారం రోజున ఈ పరిహారం చేసుకోండి పూజ మందిరంలో పెట్టి చక్కెర పొంగల్ చేయండి మూడు రోజులు చక్కెర పొంగల్ చేసి నైవేద్యం పెట్టండి నైవేద్యం పెట్టేసి ఆ ముడుపుని మూడు రోజుల తర్వాత తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పారేట నీటిలో వేయండి వేస్తే అంతటితో మీకు విడిపోయినటువంటి భర్త కావచ్చు బాధ కావచ్చు ఎలాంటి పరిస్థితులు విడిపోయినా మళ్ళీ తిరిగి అయితే ఖచ్చితంగా అవకాశం దొరుకుతుంది మీకు ఈ ప్రయత్నం చేసి చూడండి జయ శ్రీమన్నారాయణ ఈ పరిహారం అయితే మీకోసం ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా విడిపోయినటువంటి భార్యాభర్తలు ఒకటేలా ఉంటుంది పెళ్లి కాని అయితే పెళ్లి అయ్యేలా కూడా ఉంటుంది అలానే పరిహారం చేసుకోండి అదృష్టవంతులు అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది మీకు ఉన్నటువంటి కుజుదోషం కాలుసర్పదోషం నాగదోషం అన్నీ కూడా కొంచెం మేర ఉపశనం దొరికేదానికి అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఈ చేయండి మీకు వైట్ కలర్ దారం తీసుకోండి తీసుకొని మీరు ఎంతైతే హైటు వెయిట్ ఉంటారు హైట్ ఉంటారో అంత హైట్ బొటన వేలు దగ్గర నుంచి తలవరికి బొటన వేలు దగ్గర నుంచి తలవరికి బొటనవేలు దగ్గర నుంచి తలవరికి బొటనవేలు దగ్గర నుంచి తలవరికి మీరు సెవెన్ టైమ్స్ లేదా లెవెన్ టైమ్స్ పోగులు వేయండి పోగులు వేయండి జంజం పోగులు వేస్తాం కదా అట్లాగా ఈ పోగులు వేసినటువంటి దారాన్ని తీసుకొని దానికి పసుపు రాయండి అన్నీ కలిపేసి ఈ పదకొండు దానికి పసుపు రాయండి ఈ పసుపు రాసినటువంటి దారానికి రెండు ప్యాటలు వేయండి ఎట్లా ఇట్లా చేస్తే రెండు ప్యాట్లు అవుతాయి ఈ రెండు ప్యాట్లు వేయండి రెండు ప్యాట్లు వేసినటువంటి దారానికి రాగిలో కానీ పంచలోకాలు కానీ సిల్వర్లో కానీ రెండు పాములు జంట పాములు ఉంటాయి కదా ఇలాగా పరిగిప్పి ఈ జంట పాములు ఉన్నటువంటి పరిధిమ అంటే రూపు ఒకటి తీసుకోండి ఈ రూపు తీసుకొని ఈ కొలిసినటువంటి దారాన్ని దానికి కట్టేసేయండి దానికి అడ్డంగా కట్టేసేయాలి బంధన అన్నట్టుకుంటాం బంధన అంటే ఎలాగ ఇలా కట్టం అడ్డంగా కడతాం బంధన ఈ బంధన అనేది దాన్ని కట్టేసేయండి ఈ కట్టినటువంటి దాన్ని మీ తల దగ్గర పెట్టుకొని ఒక మూడు రోజులు నిద్ర చేయండి అలాంటి సమయంలో కలవద్దు అలాంటి సమయంలో విడిగా పనుకోవాలి నేల పడక చేయాలి చాపమే పడుకుంటే మంచిది మంచమే పనుకోవద్దు ఈ మూడు రోజులు కూడా నీ మీ పక్కన పెట్టుకొని పడుకోండి తెల్లవారు లేచిన తర్వాత తల దగ్గర నుంచి కాలువరి తల దగ్గర నుంచి కాలువరి సెవెన్ టైమ్స్ తీసుకోండి మూడు రోజుల తర్వాత ఇది ఆదివారం రోజు మంగళవారం రోజు మొదలుపెట్టండి ఈ మూడు రోజులు సాయం సంధి వాళ్ళ మొదలుపెట్టండి ఈ మూడు రోజులు నాన్ వెజ్ భుజించకండి వెజ్లో కూడా ఆలు గోంగూర వంకాయ పొట్లకాయ తినకండి ఆలు గోంగూర వంకాయ పొట్లకాయ ఇవి తినకండి నాన్ వెజ్లో ఫిష్ కానీ మటన్ చికెన్ ఏమి తినద్దు మాములు శాకాహారిగా ఉండండి పాలు కూడా తాకండి ఎగ్స్ కూడా తినకండి ఈ మూడు రోజులు దీపదీప నైవేద్యాలు పెట్టండి సోమవారి దగ్గర ఏ ఆలయానికి వెళ్ళే అవసరం లేదు మామూలుగా అయితే వెళ్ళండి ఇక ఈ ప్రతిమ తీసుకెళ్ళి ఎక్కడైనా మీకు పారేడు నీరు ఉంటే అక్కడ ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళండి ఆ కొబ్బరికాయ కొట్టేసి అక్కడే మీకు చెరువు దగ్గరగా కొబ్బరికాయ కొట్టేసి ఆ నీళ్లు తీసేసి ఆ రెండు చిప్పల మధ్యలో ఈ పడగ ఏదైతే ఉందో రాగిది కానీ పంచలోకాలు కానీ సిల్వర్ కానీ తీసుకున్నటువంటి పడగ కట్టినటువంటి బంధం కట్టేసి మీ దగ్గర పెట్టుకుని పడుకుంటారు కదా ఆ పడగ తీసుకొని కట్టేసేయండి కట్టేస్తారు కదా ఆ కొబ్బరి చిప్ప లోపల పెట్టేసేయండి పెట్టేసి దానికి నల్లని దారం లేదా ఎర్రని దారం కట్టేసి దాన్ని మళ్ళీ ఫిల్ చేసేసేయండి రెండు అతికిచ్చేసి దాని లోపల ఈ నావి పెట్టేసి కట్టేసేయండి ఆ కట్టినటువంటి కొబ్బరికాయ పారేడు నీటిలో కానీ నిలువు ఉన్నటువంటి కుంటలు వాటి ఉంటాయి కదా వాటిలో కానీ వేసేసేయండి వేసేసి వేయించడం ద్వారా మీకున్నటువంటి దిష్టి దోషాలే కాదు కాలసర్పదోషం నాగదోషమే కాదు భార్య విడిపోవడానికి ఎలాంటి సకల దోషాలు ఉన్నా కూడా ఇలా చిటికలో అవుతాయి ఈ ప్రయత్నం చేస్తే మీ భర్త మీ దగ్గరికి వస్తారు మీ భార్య మీ దగ్గరికి వస్తుంది ఈ రెమెడీకి మాత్రం గురువు గారికి ఎంత ఇచ్చినా తక్కువే కాబట్టి ఈ పరిహారం చేసుకొని మళ్ళీ విడిపోయినటువంటి భార్య కలుసుకోవాలనిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను చిన్న జీవితం బొగ్గుపాలు చేసుకోకండి భార్య ఎలా కాలం కలుచుకునేలాగా ప్రయత్నం చేయండి ఈ పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వండి జై శ్రీమన్నారాయణ ఈ పరిహారం ఈ రాశి వారు చేసుకున్నట్టేది కనుక ఖచ్చితంగా మీకు విడిపోయినటువంటి భార్య మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా ఉందా ఈ పరిహారం చేయండి విడిపోయినటువంటి భర్త అతనే కావాలని మీకు అనిపిస్తే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి వచ్చేస్తాడు ఏమిటంటే ఒక రాగి పాత్ర తీసుకోండి చెమ్ము గ్లాసు పాత్ర ఏదైనా తీసుకోండి తీసుకొని దానిపైన మూత ఉంటుంది కదా ఆ మూత కింద పెట్టండి సింహద్వారానికి లోపల నుంచి బయటికి వస్తూ ఉంటే రైట్ సైడ్లో ఉండాలి బయట నుంచి లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉండాలి గడప పక్కన ముందు అంటే లోపల మనం బయటికి వెళ్ళే దారిలో గడప పక్కన లోపల నుంచి బయటకు వస్తుంటే రైట్ సైడ్ కింద ప్లేట్ పెట్టి దానిపైన భోజపత్రం లేకపోతే మోదుగాకు అంటారు కదా మోదుగాకు వేయండి మోదుగాకు పైన మూత పెట్టేసేయండి చిన్న ఇట్ల ఇట్లా పెట్టేసిన మూత ఎలుకల దాంట్లో పాత్ర గ్లాసు చెమ్ము ఏదో ఒకటి పెట్టేసి దాని లోపల నీళ్లు వేయండి నీళ్లు వేసి దాంట్లో మందార పువ్వు ఒకటి రోజు పువ్వు ఒకటి వేయండి ప్రతిరోజు నీళ్లు మార్చండి పువ్వులు మార్చండి దాంట్లో ఒక జాజికాయ వేయండి మిరియాలు ఒక నాలుగు వేయండి తెల్లావాలు ఒక నాలుగు వేయండి మెంతులు ఒక నాలుగు వేయండి ఇవి వేసిన నీళ్ళు అక్కడ పెట్టేయండి ప్రతిరోజు కూడా ఉదయించే సూర్యునికి నీళ్లు ఆర్జన ఇవ్వండి ఇది వేరు ఇది వేరు రెండు చేయండి ఈ రెండు చేస్తూ నాగపడిగలు కానీ మానసదేవి అమ్మవారు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కానీ పుట్ట దగ్గర కానీ కుమారస్వామి అయ్యప్పవారి స్వామి ఇక్కడ ఈ ఆలయాల్లో మాత్రమే మీరు చలిబిడి చలిబిడి అంటే అందరికీ తెలుసా తెలియకపోతే బియ్యం పిండి బెల్లం కలిపినటువంటి బియ్యం పిండిలో సజ్జలు ముందు రోజు నానబెట్టి ఒక రెండు గుప్పెళ్ళు సజ్జలు నానబెట్టి అవి ఒక వ వస్త్రంలో కాటన్ వస్త్రంలో కడితే చిన్న చిన్న మొలకలు వస్తాయి తెల్లవారిన తర్వాత ఓ నాలుగు గంటలు నానిన తర్వాత కడితే మొలకలు వస్తాయి ఆ మొలకలు వచ్చినటువంటి సజ్జల్ని ఈ చలిపిండిలో కలపండి బియ్యం పిండి బెల్లం కలిపినటువంటి పిండిలో కలిపేసి అక్కడ స్వామివారికి నైవేద్యం పెట్టండి ఏ సమస్య అయితే భార్య మతల మధ్యనుందో ఆ సమస్య విడిపోవాలని ఇవన్నీ కూడా మీరు ఒక ఇరవై క్లోజ్ చేయండి ఖచ్చితంగా విడిపోయినటువంటి భార్యాభర్తలు ఖచ్చితంగా కలుచుకుంటారు ఇలా ఇలా చిటికిలా అయిపోతుంది కోర్టు వరకు వెళ్ళినటువంటి సమస్యలు కూడా పటాపంచలేకపోతాయి ఈ ప్రయత్నం చేసి చూడండి జయశ్యం